పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి silks.
Online betting యాప్ల ఆగడాలు పెచ్చుమీరిన వేళ ఆన్లైన్ గేమింగ్ బిల్లు 2025ను కేంద్ర IT railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ప్రధాన లక్ష్యం ఈ స్పోర్ట్స్, సోషల్ గేమ్స్కు ప్రోత్సాహం, ఆన్లైన్ మనీ గేమ్స్పై నిషేధం విధిస్తారు. అలాగే యువత, కుటుంబాలను ఆర్థిక, మానసిక, సామాజిక ముప్పుల నుంచి రక్షించడమే లక్ష్యంగా ఈ బిల్లును తీసుకువస్తున్నారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా బిల్లును రూపొందించారు. నిబంధనల్ని ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి వరకు జరిమానా లేదా ఆ రెండు విధించాలని ప్రతిపాదించారు. సంబంధిత అడ్వర్టైజ్మెంట్లలో భాగం పంచుకున్న వారికి కూడా గరిష్టంగా 2 ఏళ్ల జైలు శిక్ష, 50 లక్షల వరకు జరిమానా విధిస్తారు. వీటి ఆర్థిక లావాదేవీలలో ప్రమేయం ఉన్నవారికి గరిష్టంగా 3 ఏళ్ల శిక్ష, కోటి వరకు జరిమానా విధిస్తారు. ఆన్లైన్ మనీ గేమ్స్ ఆడేవారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా ఈ బిల్లులో పేర్కొన్నారు. డిజిటల్ ఇండియాలో సమతుల్యత, వినూత్నతకు ప్రోత్సాహం, సమాజ రక్షణకు ఈ బిల్లు పాటుపడుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు.
Item number 23, Shri Ashwini Vaishnaw.
Honorable Speaker, sir, I rise to move that the Promotion and Regulation of Online Gaming Bill 2025 be taken into consideration.
Shri Manish Tiwari ji.
सभापति महोदय, हाउस को ऑर्डर में लाइए, एसआईआर पे बहस कराइए, एसआईआर पे बहस कराइए पहले, और उसके
Shri N.K. Premachandran. Shri N.K. Premachandran.
No, no. Sir, the house is not in order.
The question is that the leave may be granted to introduce the bill. Those in favor may say yes. Those against may say no. I think the ayes have it, ayes have it. The permission is granted and the minister may now introduce the bill.
Honorable Speaker, sir, I rise to introduce the Promotion and Regulation of Online Gaming Bill 2025 to be taken into consideration.
Honorable member who have been permitted to raise the matters under Rule 377 today may personally hand over the approved text to the matter at the table immediately.
Shri Kiren Rijiju ji.
Sir, जब से ये हमारा मानसून सेशन शुरू हुआ, इस तरह का नारा ये लगाते रहते हैं और 3 दिन से कैप्टन शुभांशु शुक्ला को सम्मानित करने के लिए चर्चा के लिए बिजनेस में लिस्ट तय किया गया है। ये बहुत दुख की बात है।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.